కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి తన తమ్ముడు గిరిధర్ రెడ్డిని పొలిటికల్ గా ప్రమోట్ చేయాలని డిసైడ్ అయ్యారా? ఇకపై తమ్ముణ్ణి ఎమ్మెల్యేని చేయడమే లక్ష్యంగా శ్రీధర్ రెడ్డి ముందుకు సాగబోతున్నారా? ఇందుకు సంబంధించి మాస్టర్ ప్లాన్ రెడీ చేసి గిరిధర్ రెడ్డి చేత తొలి అడుగు వేయించారా? అసలు శ్రీధర్ రెడ్డి ఎందుకు ఈ నిర్ణయం తీసుకున్నాడు? రానున్న రోజుల్లో గిరిధర్ రెడ్డి రాజకీయంగా ఎదుర్కోనున్న విపత్కర పరిస్థితులు ఏంటి? అసలు గిరిధర్ రెడ్డిని ఎమ్మెల్యేని చేయడం శ్రీధర్ రెడ్డికి సాధ్యమయ్యే విషయమేనా? తమ్ముడు గిరిధర్ రెడ్డి అంటే అన్నకు ఎందుకు అంత ఇష్టం? Watch on Voice 5 special focus. Nellore జిల్లాలో ఎన్నో సంవత్సరాలు ఏకఛత్రాధిపత్యంగా రాజకీయాలు నడిపిన రెడ్ల కుటుంబాలను చూశాం. రాష్ట్ర స్థాయిలో తమ సామర్థ్యం నిరూపించుకుని సీఎం స్థాయిలో హవా సాగించిన ఘనులు ఇక్కడ లేకపోలేరు. ఇందులో తాజా రాజకీయాల్లో ఇప్పుడు జనాలకు వైబ్రేషన్ తెప్పించే పేరు మాత్రం కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి. ఢిల్లీపై తిరుగుబాటు జెండా ఎగరేసి పార్టీ పెట్టి గెలిచి తన సత్తా చాటిన ఘనత జగన్ది. అయితే ఎదురులేని జగన్కు ధిక్కార స్వరం వినిపించి తానేంటో లోకానికి తెలియచేసిన డైనమిక్ లీడర్ మాత్రం one and only one Nellore rural MLA Kotamreddy Sridhar Reddy. Nellore జిల్లాలో కాకలు తీరిన రాజకీయ యోధులకు సైతం సాధ్యం కాని ఒకే నియోజకవర్గంలో హ్యాట్రిక్ విజయాలు శ్రీధర్ రెడ్డి సొంతం చేసుకుని తానేంటో నిరూపించుకున్నారు. పెద్దలు ఇచ్చిన కోట్ల కొద్దీ ఆస్తిపాస్తులు లేకపోయినా చిన్నతనం నుండి ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కొని స్వయం కృషితో అంచెలంచెలుగా ఎదిగి టన్నుల కొద్దీ సంపాదించుకున్న ప్రజాదరణతో నెల్లూరు రూరల్ అనే సామ్రాజ్యాన్ని సుస్థిరం చేసుకున్నారు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి. సమస్య వచ్చినప్పుడు మా శ్రీధరన్న తన అరిచెయ్యి అడ్డు పెట్టైనా మమ్మల్ని కాపాడుకుంటాడని అతని క్యాడర్ చెప్పే మాటలు వింటుంటే ఇది కదా లీడర్షిప్ అంటే అనిపిస్తుంది ఎవరికైనా. సుదీర్ఘ రాజకీయ జీవితంలో ఎన్నో మైలురాళ్లు దాటి ఎత్తుపల్లాలను చూసిన శ్రీధర్ రెడ్డి ఇప్పుడు ఒక కీలక నిర్ణయం తీసుకున్నారు. నిత్యం ప్రజలతో మమేకమై ఉండే శ్రీధర్ రెడ్డి రాజకీయ వారసుడిగా కష్టనష్టాల్లో తోడుగా ఉండి తన ప్రస్థానంలో ఏ స్వార్థం లేకుండా బాసటగా నిలిచి అన్న మాటే శిరోధార్యంగా నడిచే తన తమ్ముడు గిరిధర్ రెడ్డిని ప్రమోట్ చేయాలని డిసైడ్ అయ్యారు. ఇప్పటి వరకు నెల్లూరు రూరల్ ఆఫీస్ బాధ్యతలు చూసే గిరిధర్ రెడ్డికి నియోజకవర్గ పూర్తి బాధ్యతలు అప్పగించాలని, అంటే పొలిటికల్గా తన ప్లేస్ను తన తమ్ముడితో ఫిల్ చేయాలని నిర్ణయం తీసుకున్నట్లు సన్నిహితుల వద్ద శ్రీధర్ రెడ్డి తన అభిమతాన్ని వెల్లడించారు. ఇందుకు తగ్గ సన్నాహాల్లో భాగంగానే నెల్లూరు రూరల్లో గడప గడపకు కార్యక్రమంలో తమ్ముడు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి చేత తొలి అడుగు వేయించారు. గతంలో 2019 ఎన్నికల తర్వాత కూడా గిరిధర్ రెడ్డి ప్రత్యక్ష రాజకీయాల్లోకి వస్తారని ఊహాగానాలు వినిపించినప్పటికీ కోటంరెడ్డి బ్రదర్స్ అకస్మాత్తుగా పార్టీ మారి పసుపు కండువా కప్పుకోవడం, దీంతో టార్గెట్ కోటంరెడ్డి అంటూ నెల్లూరు రూరల్పై ప్రత్యేక దృష్టి సారించిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదాల ప్రభాకర్ రెడ్డిని రంగంలోకి దించారు. దీంతో ఇక్కడ ఎవరు గెలవబోతున్నారు అన్న కోణంలో రాష్ట్ర రాజకీయాల దృష్టి నెల్లూరు రూరల్ వైపు మళ్లింది. ఈ క్రమంలో రూరల్ గెలుపు ప్రతిష్టాత్మకంగా మారిన నేపథ్యంలో తెలుగుదేశం పార్టీకి రూరల్ గెలుపు కీలకం అని తననే పోటీ చేయమని చంద్రబాబు కోరడం వంటి ఊహించని పరిణామాల నేపథ్యంలో తప్పనిసరి పరిస్థితుల్లో తిరిగి శ్రీధర్ రెడ్డే ఎన్నికల బరిలోకి దిగాల్సి వచ్చింది. మళ్లీ మళ్లీ ఇటువంటి పరిస్థితులు చోటు చేసుకోకుండా శ్రీధర్ రెడ్డి ముందస్తు ప్రణాళికతో తమ్ముణ్ణి రంగంలోకి దించారు. అన్న ఆశీస్సులతో గిరిధర్ రెడ్డి గడప గడపకు కార్యక్రమంలో ప్రజలతో మమేకమై ముందుకు సాగుతున్నారు. అయితే ఇక్కడే ఒక ట్విస్ట్ ఎదురవుతుంది. శ్రీధర్ రెడ్డి అంటే ఆయన లెక్క వేరు. అంత సులువుగా గిరిధర్ రెడ్డి గెలుపు అందుకోగలడా? అన్నని ఆదరించిన జనాలు తమ్ముణ్ణి అక్కున చేర్చుకుంటారా? అసలు శ్రీధర్ రెడ్డి తమ్ముణ్ణి గెలిపించుకోగలడా అనే మాటలు అక్కడక్కడ వినిపిస్తున్నాయి. రాజకీయాల్లో అన్ని విద్యలు అవపోసన పట్టి ఇసుక నుండి కూడా తైలం తీయడం తెలిసిన శ్రీధర్ రెడ్డికి గతంలో ఏ వనరులు లేనప్పుడే పెద్ద పెద్ద రాజకీయ కుటుంబాలను ఢీకొని పోరాటాలు, ఉద్యమాలు చేసి వరుసగా ఎమ్మెల్యేగా గెలిచి నెల్లూరు రూరల్ అనే దుర్భేద్యమైన కోటను నిర్మించి ఇంత బలంగా ఉన్న ఈ సమయంలో శ్రీధర్ రెడ్డి తన తమ్ముణ్ణి గెలిపించుకోగలడా అనే సందేహాలు లేవనెత్తే వారిని చూస్తే జాలిపడాల్సిందే. తన శక్తిని తక్కువ అంచనా వేసిన చాలా మందికి తాజా ఎన్నికల్లో ఏ నియోజకవర్గం నుండైనా పోటీ చేసి గెలవగలడు అని పేరు తెచ్చుకున్న ఆదాల ప్రభాకర్ రెడ్డిపై దాదాపు 35,000 మెజారిటీ సాధించిన శ్రీధర్ రెడ్డి సామర్థ్యం ఇలా తలెత్తిన చాలా ప్రశ్నలకు సమాధానం అవుతుంది. అయితే ఇక్కడ అంతుపట్టని ప్రశ్న ఒక్కటే, రాజకీయాలే శ్వాసగా జీవించిన శ్రీధర్ రెడ్డి తన తమ్ముడి కోసం సీటు త్యాగం చేస్తున్నాడంటే ఎంతో ఆశ్చర్యం కలిగించే విషయం. ఈ విషయంలో శ్రీధర్ రెడ్డి నేటి తరం నాయకులతో పోలిస్తే విభిన్నంగా కనిపించారు. వ్యాపారాల్లో తేడాలు వచ్చి ఆస్తి వాటాల్లో విభేదాలొచ్చి విడిపోయిన అన్నదమ్ముల్ని చూశాం. చరిత్రలో రాజ్యాల కోసం యుద్ధాలు చేసుకున్న సోదరులను చూశాం. వాలి సుగ్రీవుల కథలు, రావణ విభీషణ వెన్నుపోట్ల గురించి చదువుకున్నాం. ఇందుకు భిన్నంగా నేటి తరం స్వార్థపూరిత రాజకీయాలకు అతీతంగా నెల్లూరు రూరల్ సామ్రాజ్యంలో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి తన తమ్ముడు గిరిధర్ రెడ్డి కోసం లక్ష్మణ పట్టాభిషేకం లిఖించబోతున్నాడంటే ఆయన ఆలోచనా విధానం ఎంత ఉన్నతంగా ఉందో అర్థమవుతుంది. గతంలో రాజకీయంగా తమ్ముడి కోసం ఏ అన్నైనా తన స్థానాన్ని ఇలా త్యాగం చేశారా అని భూతద్దం పెట్టి వెతికినా ఒక్కరంటే ఒక్కరు కూడా లేరంటే మీరు నమ్ముతారా? రాజకీయాలే శాశ్వతం కాదు, దేనికైనా ఒక పరిధి ఉంటుందని, జీవితంలో అన్నీ పెంచుకోవడమే కాదు కొన్ని పంచడం కూడా తెలియాలని రాబోయే జనరేషన్కు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఇస్తున్న ఈ సందేశం చాలా గొప్పది.
This is Vinod Gadiraju, Voice 5 editorial head, signing off.